Hi everyone, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో meesho నుంచి అయితే కంప్లీట్ sarees అయితే బుక్ చేశాను. అన్నీ లో budget below five hundred rupees sarees అండి. సో చూసారు కదా, ఇన్ని ఇన్ని sarees అయితే బుక్ చేశాను నేను. సో ఇప్పుడు ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసి మీ ముందైతే నేను పెడతాను. ఏ శారీ క్వాలిటీ ఎలా ఉంది అనేది జెన్యూన్గా రివ్యూ అయితే ఇవ్వడానికి అయితే నేను చూసానండి. మొదలెడదామా వీడియో? ఫస్ట్ ఫస్ట్ నా ఫేవరెట్ ఈ బ్లూ కలర్ అండి. కాటన్ sarees, అన్ని కాటన్ sarees. సమ్మర్ కదా, సో సమ్మర్ కోసం మనకి కట్టుకున్న చీర కూడా చాలా లైట్ వెయిట్గా ఉండాలి అండ్ చాలా సేపు కూడా మనం అలా కట్టుకుంటే డే అంతా కూడా మనం ఫ్రీగా ఉండేటట్టు నేను sarees అయితే చూస్ చేశానండి. సో ఇది కాటన్, ఈ బ్లూ వచ్చింది అండ్ బ్లూకి వైట్ కాంబినేషన్. ఇలా ఈ శారీ మీద అయితే ఇలా ఫ్లవర్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇది ఏదో ఒక క్యాప్ లాగా, క్యాప్ అన్న కిరీటం లాగా పెడతారు చూడండి, సో అదనమాట. ఇలా వచ్చింది శారీ అంతా, బార్డర్ ఇలా వచ్చింది. క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది అండ్ మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఉంది. మనకి ఇంకా వాష్ చేసినా కూడా నాకు తెలిసి ఇదైతే కలర్ పోయేటట్టు అయితే కనపడట్లా. సో అండ్ దీని పళ్ళు అయితే ఇలా వచ్చిందండి.
సో దీని పళ్ళు ఇలా వచ్చింది, ఎంత స్టైలిష్గా వచ్చిందో పళ్ళు అయితే. నేను పళ్ళుకి అయితే ఫిదా అయిపోయా. అన్ని సన్న సన్న లైన్స్తో చిన్న చిన్న బుట్టేస్తో ప్రింట్ అయితే ఇచ్చారు. సో క్లాత్ చాలా బాగుంది. అండ్ ఇది చాలా అంటే చాలా స్టైలిష్ కలర్. అండ్ ప్రతి ఒక్క శారీ నేను చూస్ చేసుకుంది నా కలర్కి తగ్గట్టు, అంటే నేను కొంచెం కలర్ తక్కువ కాబట్టి సో నా కలర్కి తగ్గట్టు నేను తీసుకున్నా. అండ్ వైట్గా ఉండే వాళ్ళైతే స్కిన్ టోన్ బాగుండే వాళ్ళకైతే అదిరిపోయిద్ది ఇంకా. సో నాకే ఇంత బాగుంటుంది అంటే ఇంకా కొంచెం కలర్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్క శారీ నేను కట్టుకొని మీకైతే నేను వీడియో అనేది పెడతాను, అటాచ్ చేస్తాను వీడియో. సో ఇదనమాట. నెక్స్ట్ నా ఫేవరెట్ ఫేవరెట్ శారీ అండి ఇది. ఇది నేను సెలెక్ట్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఫస్ట్ అయితే శారీ చూడండి, మొత్తం గ్రీన్. అసలు ఈ కలర్లోనే నాకు అసలు శారీ లేదు. సో మొత్తం పెయింట్తో ఇట్లా డిజైన్ ఇచ్చారు, ఫ్లవర్ డిజైన్, మధ్యలో ఆరెంజ్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా మనకి రన్నింగే, శారీ మొత్తం రన్నింగ్ ఇచ్చి పళ్ళుకి జస్ట్ ఇలా ఇచ్చారనమాట, ఈ హ్యా హ్యాంగ్ అయ్యాయి. సో ఇవి లైట్ ఆరెంజ్ షేడ్లో ఉందన్నమాట. అండ్ దీనికి కూడా మనం చూపిస్తాను. సో ఇది పళ్ళు మీద వేసుకుంటేనే ఇలా బ్రైట్గా కనబడిపోతుందండి శారీ మొత్తం, చాలా బ్రైట్గా కనబడుతుంది. సో దీనికి కూడా కుదిరితే మనం వైట్ బ్లౌజ్ ప్రిఫర్ చేసినా సెట్ అయ్యింది, లేదు అంటే అదర్వైజ్ మీ దగ్గర ఇలాంటి ఆరెంజ్ షేడ్ ఉంటే కనుక అది వేసేసుకోండి. సో స్పెషల్గా దీనికోసం ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అన్నంత అవసరం అయితే లేదు, ఎందుకంటే ఇవన్నీ లో బడ్జెట్ sarees కాబట్టి బ్లౌజెస్కి అంత మనీ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఉన్న బ్లౌజెస్తో మనం దాన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర అయితే వైట్ ఉంది అండ్ ఆరెంజ్ ఉంది. సో దీని బ్లౌజ్ పీస్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చారండి.
బ్లౌజ్ కంప్లీట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. సో బార్డర్ కూడా ఏమి ఇయ్యలేదు, హ్యాండ్స్ కూడా పెయింట్ అలాంటిది ఏం లేదు, కంప్లీట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట ఫ్లవర్స్తో, చాలా బాగుంది. అండ్ నేను ఇందాక ఒక విషయం చెప్తాను కదా, ఇది నాకు ఎంత తక్కువలో పడిందంటే శారీ, నేను శారీ ప్రైస్ అయితే ఇక్కడ నేను పెడతాను చూడండి. అండ్ నేను ఇందులోనే ఫస్ట్లో స్టార్టింగ్ వచ్చిన కొత్తలో శారీ కొనుక్కున్నా, ఈ శారీ కొన్నాను. ఇది దీన్ని ఏమంటారు, ఖాదీ కలర్ ఉంటుంది కదా, క్రీమ్. సో ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ నాకు ఆల్మోస్ట్ క్లాత్ అయితే సేమ్ ఉందండి, ఇది కూడా పెయింటే. జస్ట్ డిఫరెన్స్ ఏంటంటే దీనికేమో ఇలా పళ్ళుకి ఇలాంటి హ్యాంగింగ్స్ ఇచ్చారు, అండ్ పళ్ళుకి పెయింట్ ఇంకొంచెం బార్డర్ ఇచ్చారండి. దీనికి అలా ఏం లేదు, బార్డర్ కూడా ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు కూడా బార్డర్కి ఇలా పెయింట్ వేసి ఇచ్చారు. ఇది నాకు థౌజండ్ రూపీస్ పడింది. అండ్ meeshoలో ఇదైతే నాకు around three fifty three hundred ఆ రేంజ్లో ఫోర్ హండ్రెడ్ బిలోనే పడిందండి. సో థౌజండ్ రూపీస్ ఉన్న శారీ ఎక్కడ, ఇది త్రీ ఫిఫ్టీ ఆ రేంజే. సో అంత తక్కువలో వచ్చిందనమాట ఈ శారీ. నేను ఇది స్టార్టింగ్లో తీసుకున్నాను. క్లాత్ వచ్చేసరికి దీని ఫ్యాబ్రిక్ అండ్ దీని ఫ్యాబ్రిక్ నాకైతే ఏ పెద్దగా ఏం డిఫరెన్స్ లేదు. కలర్ బట్టి కొంచెం క్లాత్ అనేది డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఈ కలర్కి ఈ ఫ్యాబ్రిక్ ఇంత స్మూత్గా ఉంది, ఇది కూడా స్మూత్ ఉంది, దీని అంత లేదు. కానీ కాకపోతే seven hundred rupees, almost seven hundred rupees difference ఉంది. అది నేను థౌజండ్ రూపీస్ తీసుకున్నాను ఈ శారీ. సో దాంతో దీంతో కంపేర్ చేస్తే ఈ శారీ చాలా బెటర్ అనిపిస్తుంది నాకు. ఈ శారీ మొత్తం ఇలానే వస్తుందండి, జస్ట్ బార్డర్సే. శారీ అంతా ఇలా ఫ్లవర్స్ ఇయ్యరు, ఈ శారీకి ఇలా బార్డర్ ఒక్కటే ఇచ్చారు. అండ్ ఈ శారీకి మాత్రం బార్డర్ కాదు, శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా, అదే డిఫరెన్స్ ఏమీ లేదండి. ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ అయితే నాకైతే పెద్దగా కనపడట్లేదు. సో చూసారు కదా meesho దానికి దీనికి ఎంత వేరియేషన్ ఉందో. సో హ్యాపీగా meesho ప్రోడక్ట్ అయితే మనం చూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను ఇన్ని రోజులు meesho అంటే సో క్వాలిటీ చాలా తక్కువగా ఉంటుంది, మీ సో meeshoలో తీసుకోవాలంటే మనం మనీ పెడతాం కానీ అంత మంచి క్వాలిటీ రాదు అన్న ఇమాజినేషన్లో ఉండిపోయాను. సో బుక్ చేసి ఇప్పుడు చూసి కంపేర్ చేసిన తర్వాత నాకు అర్థమవుతుంది సో ఎంత మనీ వేరియేషన్ ఉంది మనం తీసుకునే sarees అనిపించింది. మేబీ ఒకటి రెండు ఏమన్నా ఫ్యాబ్రిక్ తేడా ఉండొచ్చు కానీ బట్ అన్ని ప్రోడక్ట్స్ అయితే ఉండవండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ నాకు చాలా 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 నచ్చిన శారీ అండి ఇది. ఇలా శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళుకి ఇలా సేమ్ ఇది పళ్ళుకి ఇలా త్రే థ్రెడ్స్ వచ్చి ఇలా హ్యాంగ్. ప్రతి శారీకి ఇలా పళ్ళుకి ఏదో ఒకటి ఇయటంతో శారీ హైలైట్ అయిపోద్ది అనమాట. మనం ఏదో పీకో చేయించుకోవాలి అంత అవసరం లేదు. సో వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చేస్తున్నారు కాబట్టి సో మనకైతే ఫ్రీగా ఉంటుంది. నేను దీని ప్రైస్ చెప్పే ముందు శారీ మొత్తం చూద్దామండి. సో శారీ కంప్లీట్గా ఇలా వచ్చేస్తుంది. రెడ్ సిల్వర్ బ్లాక్ కాంబినేషన్లో స్ట్రై ఇట్లా లైన్స్ అనమాట. సో మెయిన్ ఏమైందంటే నేను లైన్స్ ఉన్న ఇలా sarees ఎందుకు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటానంటే, నాలాగా నేను జస్ట్ నా నాలాగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే అన్ని sarees కూడా సెట్ కావు. ఇంకా కొన్ని sarees కడితే ఏంటంటే బాగా పొట్టిగా కనబడిపోతాం. సో అలాంటప్పుడు ఇలా బార్డర్ లెస్, బార్డర్ ఉండకుండా ఇలాంటి లైన్స్, సీక్వెన్స్ లైన్స్ కానీ ఇలా లైన్స్ ఉన్న sarees కట్టుకుంటే కొంచెం హైట్ కనబడతాం అనమాట. సో అదనమాట సీక్రెట్. అందుకని నాకు ఎక్కువ ఇలాంటి వాటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటా. సో మీరే వేసుకుంటే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి, కలర్ పోయే ఛాన్స్ అయితే లేదు. సో క్లాత్ అనేది చాలా చాలా స్మూత్గా ఉంది, క్లాత్ చాలా స్మూత్గా అనిపిస్తుంది. అండ్ దీని బ్లౌజ్ నేను కూడా చూడలేదు, ఈసారి మీ ముందే ఓపెన్ చేస్తున్నా. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందంటే running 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 yeah running blouse వచ్చిందండి. సేమ్ అదే ఇలానే వచ్చేసింది బ్లౌజ్ అయితే. అండ్ దీని బ్లౌజ్ వచ్చిందా లేదో నేను తర్వాత ఒకసారి చెక్ చేసి పెడతాను. నాకైతే శారీ అంతా ఇలానే వచ్చింది, మేబీ రేపు బ్లౌజ్ వచ్చిందా రాలేదో అర్థం కావట్లా. అండ్ దీనికైతే బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు, మెరూన్ రెడ్. ఇప్పుడు నా ఆల్మోస్ట్ నాకు ఈ శారీ మీద ఈ బ్లౌజ్ కూడా సెట్ అయింది అనిపిస్తుంది. దీనికైతే నేను బ్లాక్ ప్రిఫర్ చేస్తాను, బ్లాక్ అయితే చాలా బాగుంటుంది.
సో దీనికి బ్లాక్ ప్రిఫర్ చేసుకొని మనకున్న బ్లాక్ బ్లౌజెస్ వేసుకుంటే సెట్ అయిపోద్ది. సపరేట్గా ఇలాంటి అంటే I mean three hundred four hundred ఆ రేంజ్లో ఉన్న sarees కి మనం సపరేట్గా బ్లౌజులు స్టిచ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మినిమం బ్లౌజ్ ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది స్టిచ్చింగ్. సో దానికోసం అంత మనీ పెట్టాల్సిన అవసరం లేదు. కొన్ని ఇళ్ళ దగ్గర అయితే త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి కాబట్టి సో అదైనా కూడా శారీ అంత మనీ బ్లౌజ్ పెట్టాల్సిన అవసరం లేదు. మన దగ్గర sarees తో ఉన్న బ్లౌజెస్తో అటాచ్ చేసి హ్యాపీగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. నెక్స్ట్ ఈ శారీ. సో ఈ శారీ అయితే నాకు అన్నిటి మీద చాలా చాలా నచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి అన్నిటి మీద అన్నిటి మీద ఇది ఇంకా స్మూత్గా ఉంది. బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్స్ అంటారు చూడండి, సో ఆ టైప్ అన్నమాట ఇది. సో శారీ అంతా ఇలా వచ్చేసిందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాంటి ప్రింట్తో ఈ ఫ్లవర్స్తో వచ్చేసింది అనమాట కంప్లీట్గా. అండ్ బార్డర్ వచ్చేసరికి అయితే ఇది జస్ట్ చిన్న బార్డర్. అండ్ నాకు ఎక్కువ పెద్ద పెద్ద బార్డర్స్ కన్నా కూడా ఇలా సింపుల్గా బార్డర్, లేదంటే అసలు బార్డర్ లేకుండా ఉన్న sarees అంటే నాకు చాలా చాలా ఇష్టం. అంటే I mean నా హైట్ ప్రాబ్లం వల్ల నేను అలాంటి sarees ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటా. ఉంటే చిన్న బార్డర్, లేదు అంటే అసలు బార్డర్ లెస్ అనమాట. సో ఇలా కొంచెం టెంపుల్ డిజైన్ లాగా బార్డర్ ఇచ్చారు. అండ్ మెరూన్ రెడ్. అండ్ దీని పళ్ళు హైలైట్ వచ్చిందండి, చూపిస్తాను. దీని పళ్ళు వచ్చేసరికి కంప్లీట్ పళ్ళు చాలా అంటే చాలా క్లాసీ లుక్ వచ్చిందనమాట పళ్ళు అయితే. ఇదంతా పళ్ళు అండి, చూసారు కదా. సో కంప్లీట్ ఇలా పళ్ళు వచ్చేసింది. అండ్ ఫ్యాబ్రిక్ చెప్తున్నా కదా, చాలా అంటే చాలా మెత్తగా ఉంది sarees. మా అత్తయ్య లాస్ట్ టైం లాస్ట్ టైం అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చారు ఊరికి. ఊరికి వచ్చినప్పుడు తను cotton sarees below five hundred కావాలి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తక్కువలో ఉన్న sarees కొనుక్కోవాలి అని చాలాసార్లు అడిగింది. ఎందుకు వస్తాయి అత్తయ్య ఫైవ్ హండ్రెడ్లో అసలు చీరలు ఎందుకు వస్తాయి మీరు అడగటం కానీ, కొంచెం మంచి చీరలు కొనుక్కోండి అనుకున్నా కానీ ట్రస్ట్ మీ, ఈ sarees మీరు తీసుకోండి బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఎంత బాగుందో. ఈసారి మా అత్తయ్య వచ్చే ముందు నేను ఈ sarees అన్ని బుక్ చేసి ఆమెకు ఒక్కసారి అయితే చూపించాలి. ఇలా పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ చాలా చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది. Blouse piece blouse piece yeah ఇది బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. ఇలా స్టిచ్ చేసి ఇచ్చారు. జస్ట్ ఆ స్టిచ్ తీసేస్తే బ్లౌజ్ పీస్ సపరేట్గా వస్తుంది అనమాట. సో దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను అటాచ్ చేస్తానండి. సో ఇదనమాట బ్లౌజ్ పీస్ అండ్ శారీ. ఇలా శారీ వేసుకొని ఇలా అనమాట బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. అసలు కట్టుకుంటే కూడా హాయిగా అనిపిస్తుంది. సమ్మర్లో అయితే ఎస్పెషల్లీ ఇలాంటి శారీస్కి వావ్. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ, ఈ శారీ తీసుకోవాలంటే ఫస్ట్ చాలా భయపడ్డాను. ఎందుకంటే ఈ శారీ నాకు అంత కలరు సెట్ కాదేమో అన్న ఫీలింగ్తో ఎప్పుడు ఈ శా ఈ కలర్కి అయితే నేను ప్రిఫర్ చేయలేదు. అండ్ వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది ఈ శారీ. ఇది కాటన్ అండి కంప్లీట్. నేను ఇప్పుడు ఈరో బుక్ చేసినవన్నీ కాటన్ sarees అనమాట. సో దీని పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేసింది. పళ్ళు అంతా ఇలా ఉందండి. జస్ట్ ఈ కొంచెం లైన్స్ వచ్చినాయి అండ్ ఇలా హ్యాంగ్ అయ్యేటట్టు థ్రెడ్స్ ఇచ్చారనమాట. సో బార్డర్ అయితే ఇలా బార్డర్ వచ్చింది, సిల్వర్ బార్డర్, చాలా చిన్నది. నేను అన్ని చిన్న చిన్న బార్డర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటానండి, హైట్ తక్కువ ఉంటాను కాబట్టి. సో ఇవి అయితే కట్టుకుంటే మనకి కొంచెం హైట్ అయినా కనబడతాం కదా అని. అండ్ ఇలా సిల్వర్తోనే మనకి బుటీస్ లాగా ఇచ్చారు చిన్న చిన్న. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వచ్చేసింది. సో దీనికి వైట్ బ్లౌజ్ అయితే ప్రిఫర్ చేస్తే నాకు తెలిసి చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఇది వైట్ బ్లౌజ్ అండ్ శారీ అంతా ఇలా వచ్చింది. క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా స్మూత్గా ఉంది. సో కంఫర్ట్గా ఉంటుంది ఇవి కట్టుకుంటే కూడా. పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారు, కంప్లీట్ రన్నింగ్ బ్లౌజ్. సో నీ తీసుకున్న sarees అన్నీ మనమే లో బడ్జెట్ sarees కాబట్టి దానికోసం బ్లౌజ్ సపరేట్గా స్టిచ్ చేయించుకోవాలి అని అయితే పెట్టుకోకుండా ఉన్న బ్లౌజ్ ఏదైనా అటాచ్ చేస్తే కనుక బాగుంటుంది. లేదు అంటే కనుక ఆన్లైన్లో రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, సో తక్కువలో ఉంటే కనుక అది ప్రిఫర్ చేసుకోవచ్చండి. సో ఈ శారీ ఇది.
ఈ శారీ ఇది బ్లూ కాంబినేషన్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. కంప్లీట్ ఈ శారీకి బ్లౌజ్ బ్లూలో ప్లెయిన్ ఇచ్చేసారు, ఇంకేం ఇయ్యలేదు. శారీ మొత్తం ఇలా లైన్స్ అనమాట. అది కొంచెం ఇందాక నేను చూపించింది బ్లాక్ది కొంచెం పెద్ద పెద్దగా స్పేస్ ఎక్కువగా ఉండి లైన్స్ వచ్చింది. అండ్ ఇది శారీ అంతా ఇది కూడా చాలా బాగుంది. అండ్ కాటనే, ఫ్యాబ్రిక్ స్మూత్గానే ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేసింది. ఇలా పళ్ళు కనబడుతుందా? ఎస్,
నెక్స్ట్ ఈ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే హైలైట్ అని చెప్పొచ్చండి. సో టెంపుల్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ బిలో త్రీ హండ్రెడ్లో నాకు ఈ శారీ వచ్చింది. సో కంప్లీట్ శారీ మొత్తం గ్రీన్ కలర్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి పింక్ వచ్చింది. అండ్ పళ్ళుకైతే కనుక హ్యాంగింగ్స్ లాగా మనకి థ్రెడ్స్తో అయితే ఇచ్చారు. సో నేను ప్రతి శారీ చూస్ చేసుకుంది పళ్ళుకి ఇలా ఏదో ఒకటి హ్యాంగ్ అయ్యేటట్టు ఉన్నాయే నేను చూస్ చేసుకున్నా. అండ్ బ్లౌజ్ నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే వేసుకున్నాను.
అదనమాట. ప్రతి ఒక్కటి sarees అయితే చూపించాను. Meesho product is the best product అండి. చాలా తక్కువలో బిలో ఫైవ్ హండ్రెడ్ యావరేజ్గా చూస్తే నేను అన్ని త్రీ హండ్రెడ్ రూపీస్ శారీసే తీసుకున్నాను. త్రీ హండ్రెడ్లో sarees ఇంత మంచి క్వాలిటీలో మనకు దొరుకుతున్నాయి అంటే నమ్మండి. సో అద్దరిపోయిన sarees అన్నీ. సో మీకు కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు నేను వస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి, నేను మ్యాక్సిమం అలాంటి వీడియోస్ అయితే మీ ముందు పెడతాను. సో మీకు ఏదైనా డ్రెస్సెస్ కావాలన్నా, ఇంకా ఏదైనా వీడియోస్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా వాటి మీద వీడియోస్ చేసి మీ ముందైతే పెడతాను. Until then bye bye and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.